మహబూబాబాద్ జిల్లాలోని వరద బాధిత కుటుంబాలకు కిసాన్ పరివార్ అధినేత భూపాల్ నాయక్ ఆధ్వర్యంలో చెక్కులు పంపిణీ చేశారు. నెల్లికుదురు మండలం రావిరాల గ్రామంలో ఇటీవల కురిసిన వర్షాలకు ఇళ్లలోకి నీరు చేరి ఇంట్లో ఉన్న వస్తువులు కొట్టుకుపోయి నిరాశ్రయులయ్యారు. నాలుగు కుటుంబాలకు ఒక్కొక్క కుటుంబానికి 20 వేల చొప్పున చెక్కులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా Kisan Parivar CEO doctor Vivek మాట్లాడుతూ వర్షానికి నష్టపోయిన కుటుంబాలను ప్రభుత్వం ఆదుకుంటుందని, వరద బాధితులకు జరిగిన నష్టం తీవ్రంగా ఉందని, స్వచ్ఛంద సంస్థలు ముందుకు వచ్చి చేయూతను అందించాలని కోరారు.
నీవు చదవచ్చేదే కాదు, ఇది తీసుకుపోయి బ్యాంకులో ఏమని ఎవరినైనా ఎవరుంటారు నీ దగ్గర బాబు సాగర్.
చూడండి.
ఆ రోజైతే మేమైతే సెలెక్ట్ చేసుకున్నామో ఒక 5-6 ఫ్యామిలీస్ ఎవరికైతే కంప్లీట్గా హౌస్ మొత్తం కొలాప్స్ అయిపోయింది, లైవ్లీహుడ్ కొలాప్స్ అయిన వాళ్ళకి ఇవాళ కొద్దిగా ఒక్కొక్కరికి 20,000 చొప్పున కొన్ని చెక్స్ ఇచ్చినాము. ఇంకొక 2-3 రిప్రజెంటేషన్స్ ఏదో వచ్చినాయి. వాళ్ళకి ఏమైనా ఒక పార్షియల్ డ్యామేజ్ అయిందా లేకపోతే కంప్లీట్ డ్యామేజ్ అయిందా చూసుకొని వాళ్ళకి కూడా ఏమైనా ఫేవరబుల్ చేసే అవకాశం ఉంటే ఖచ్చితంగా చేస్తాం. దాదాపు ఒక 240 మెంబర్స్, 250 మెంబర్స్ ఆ రోజు ఫ్యామిలీస్కి గ్రాసరీస్ పంచినాము. ఆ రోజు ఒక 4 మెంబర్స్కి నోటిఫై చేసినాం. కంప్లీట్గా ఎవరైతే డ్యామేజ్ అయిందో, ఒకరికి లైవ్లీహుడ్ ఏదో పోయింది అని చెప్పి, ఇంకొకరికి ప్రమీల అనుకుంటా, నేను ఎవరో వచ్చినప్పుడు ఆ అమ్మాయి ఇంతకుముందు ఫ్లడ్స్ వచ్చినప్పుడు కూడా కిసాన్ పరివార్ తరఫున మేము ఇక్కడికి గ్రాసరీస్, మినిమం గ్రాసరీస్ ఒక 240 మెంబర్స్కి ఫ్యామిలీస్కి ఆ రోజు పంచున్నాము. ఆ రోజు పంచే క్రమంలోనే చాలా మట్టుకి ఇల్లు కొన్ని కొలాప్స్ అయినప్పుడు మేము చూసడం జరిగింది. ఒక 4 to 5 families మేము ఐడెంటిఫై చేసినాం. సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ ఇతనికి లైవ్లీహుడ్ ఏదో డ్యామేజ్ అయింది, అట్లనే కొందరికి కంప్లీట్ ఇల్లు డ్యామేజ్ అయినాయి. అటువంటి వాళ్ళకి మేము ఐడెంటిఫై చేసి ఒక 5 ఫ్యామిలీస్ని సెలెక్ట్ చేసుకొని ఇప్పుడు ఒక 3 మెంబర్స్ 4 మెంబర్స్ ఇచ్చున్నాము. ఒక మెంబర్ ఎవరు అవైలబిలిటీ లేకుండే. సో ఇది కిసాన్ పరివార్ ఆర్థిక సహాయంతో పద్మజ కుమారి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మేము సర్వీస్ చేస్తూ ఉన్నాం. టోటల్ ఫ్లడ్ ఎఫెక్టెడ్ ఏరియాస్ వచ్చి from the day of flood ఇవాళ వరకు నాకు తెలిసి ఒక 22 lakhs నుంచి 23 lakhs వరకు అప్రాక్సిమేట్గా we have spend for service. మొత్తం A to Z నిత్యావసరాలకు కానివ్వండి, కొందరికి వేరే ఊర్ల వాళ్ళకి రాని వాళ్ళకి కానివ్వండి, అందరికీ కలిపి ఒక 25, 22-23 lakhs వరకు స్పెండ్ అయ్యింది.